భయ్యా ఏడిపించారని అయితే నేను చెప్తా. ఫస్ట్ థింగ్, ఒక ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీ అంటేనే ఒక ఎమోషన్, ఒక ఎఫెక్షన్. ఈ సినిమాలో చాలా ఎఫెక్షను, ఎమోషను, ఒక కామెడీ, అంటే నవరసాలు చూపించారని అయితే చెప్పాలి. ఒక రొమాన్స్ తప్పించి అక్కడక్కడ ఉన్నా బట్ అది not calculated. But ఓవరాల్గా సినిమాలో ఎంత ఫన్ జనరేట్ చేశారంటే అంత నవ్వించారు. ఫస్ట్ థింగ్, ఈ సినిమాలో చేసిన మన శర్వా గారు కావచ్చు, కృతి శెట్టి గారు కావచ్చు, వేరే చిన్నబాబు అనే క్యారెక్టర్ అయితే వేరే లెవెల్, అసలు వేరే అంటే వేరే లెవెల్. నాకు చాలా బాగా అనిపించింది. కానీ మరీ ఇంత ఎమోషనల్ చేయడానికి ట్రై చేశారు తప్ప అది అంతగా నాకు వర్కౌట్ అవ్వలేదేమో అని ఫీల్ అనిపించింది. ఫస్ట్ థింగ్, కొన్ని కొన్ని చోట్ల మరీ ఓవర్ అవుతుంది కదా, కొన్ని సీన్స్ అలా అనిపించాయి నాకు. కొన్ని కొన్ని చోట్ల బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, అండ్ ఇందులో చేసిన యాక్టర్లు మన కృతి శెట్టి గారికి శర్వా గారికి మధ్య ఉండే ఫన్ సీన్స్ అయితే, ఆ గొడవలు పడే విధానం అయితే ఫుల్ నవ్వుకుంటాం. అబ్బా ఎక్కడో చూసాం కదరా బాబు, ఇవన్నీ ఫ్యామిలీస్లో ఇవే జరుగుతుంటాయి కదా, పెళ్ళైతే మన పరిస్థితి ఇలానే ఉంటుంది కదా అనుకునే వాళ్ళు చాలామంది. థియేటర్లో చూసే ప్రతి ఒక్కడు చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యాడు. బట్ నాకు ఎందుకో అంత కనెక్ట్ అవ్వలేదేమో అనే ఫీల్ నాకు అనిపించింది. కొన్ని కొన్ని రొట సీన్లు ఉన్నాయి, కొన్ని కొన్ని సీన్లు బాగా ఎంజాయ్ చేసే సీన్లు ఉన్నాయి.
శతమానం భవతి అనుకోవచ్చా, శ్రీకారం అనుకోవచ్చా ఇది?
హాయ్ నాన్న అనుకోవచ్చు అని నా feeling. Same related to Hi Nanna, but Nani గారి యాక్టింగ్తో వన్ సైడ్ చేశాడు సినిమాని. బట్ ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ యాక్టింగ్ బాగుంది శర్వా అన్నది, కాకపోతే ఇంకొంచెం సిమిలర్ సినిమాస్ చూసి చూసి same scenes, same situations, same rotation, same ఉండడం వల్ల కొంచెం నాకు ఎక్కలేదేమో అనే ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ ఓవరాల్గా సినిమా చూడొచ్చు, థియేటర్కి వెళ్ళండి, ఖచ్చితంగా సినిమాని మాత్రం ఎంజాయ్ చేస్తాం. సినిమా బ్లాక్ బస్టర్ తోపు అని అయితే నేను చెప్పను కానీ, బట్ సినిమాని అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాం థియేటర్కి వెళ్ళిన వాళ్ళు. సో థియేటర్కి వెళ్ళండి, don't wait for OTT. Thank you.